India's finest Medicover Hospital now opened exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.
స్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమూదేవో నమోదో నమః. రామాయంపేట గ్రామంలో విచ్చేసినటువంటి పద్మావతి గోదాశ్రమ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో రేపు వైకుంఠ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉదయం 4:30 ఉత్తర ద్వార దర్శనము, తర్వాత ఆస్థాన ఊరేగింపు సేవ, అర్చనలు ఉంటాయి. మరియు సాయంత్రం 4:30 ఆస్థాన సేవ ఉంటాయి. కావున భక్తులందరూ కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామి దర్శనానికి పాల్గొని అనుకూల కృపాకటాక్ష కల్పించాలని కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.
అందరూ కోరుకునేది అదే కదా. దానికోసమని అమృతాన్ని సాధించాలి, దానికి సముద్ర మథనం చేయాలని సంకల్పించారు. అంటే పాల సముద్రాన్ని మధించి పాల సముద్రంలో నుంచి అనేక రకాల వస్తువుల ద్వారా అమృతాన్ని పొందాలని సంకల్పించారు. వారందరూ కూడా మరి ఆ సముద్రాన్ని చేరుకొని మందర పర్వతం మామూలుగా మనం చిలకడానికి కవ్వం పెట్టుకుంటాం, మరి సముద్రాన్ని చిలకాలి కదా. సముద్రాన్ని ఏం పెట్టి చిలుకుతాం? గడ్డ పెట్టి చిలుకుతామా? సాధ్యం కాదు. పెద్ద పర్వతం, చాలా పెద్ద పర్వతం. ఆ మందర పర్వతాన్ని తీసుకొని దాన్ని పెట్టారు. మరి దానికి తాడు కావాలిగా, కవ్వపు తాడు. పూర్వకాలం కొంచెం పాడి ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, పెద్దది ఆ కవ్వం పెట్టి దానికి తాడు పెట్టి చిలికేవారు. దానికోసమని వాసుకి అనేటువంటి ఒక సర్పం, మహాసర్పం, వాసుకి సర్పం, దాన్ని తాడుగా చేస్తున్నారు. ఒక పక్క ఒకళ్ళు, ఒక పక్క ఒకళ్ళు. దీంట్లో పెద్ద రహస్యం ఉంది. రాక్షసుల వైపేమో తలకాయ, దేవతల వైపేమో తోక. అది రాత్రి చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు, అటు ఇటు చిలుకుతున్నారు. సముద్రం కదా, అది చాలా లోతుగా ఉంటుంది. పర్వతం కాబట్టి ఇలా ఉంది. ఆ పర్వతం జారి సముద్రం పడిపోతుంది. మళ్ళీ చెప్తూ మళ్ళీ ప్రయత్నం చేస్తాం, మళ్ళీ పడిపోతుంది. ఎట్లా సాధ్యమైంది చిలకడం అనేది? ఇద్దరికి అమృతం కావాలి, కోరిక. కాబట్టి పట్టుదలగా ఉన్నారు. విష్ణుమూర్తిని ప్రార్థించారు. అప్పుడు ఆయన ఆ పర్వతాన్ని మోయడం కోసమని తాను ఏ రూపం ధరిస్తే బాగుంటుంది మీరు బాగా ఆలోచించండి. అంటే గట్టిగా ఉండాలి, పర్వతాన్ని మోయగలగాలి, అంత బలము ఉండాలి. అందుకే మహాకూర్మావతారాన్ని పొందాడు, తాబేలు కూర్మం అంటే. కాబట్టి ఆ పై డిప్ప ఉంటుంది, డిప్ప చాలా గట్టిగా ఉంటుంది. అది దాని నుంచి లారీ వెళ్ళినా కూడా ఏమీ అవ్వదు. సముద్రం ఒడిలోకి వెళ్ళి తాను ఆ పర్వతాన్ని పైకి తన రూపు మీద మోసి, అంటే ఎంత రక్షణ అండి. తాబేలు లోపల అవయవాలు చాలా మృదువుగా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయి. ఒక్క డిప్ప మాత్రమే గట్టిగా ఉంటుంది.
ఇంకా అవసరమైతే అన్ని అవయవాలు లోపలికి దాచుకుంటే డిప్ప మాత్రమే పైకి ఉంటుంది. మీరు చూడండి, తాబేలు దాచుకుంటుంది మొత్తం. ఇక్కడ సంకేతం ఏంటంటే మనందరికీ 5 ఇంద్రియాలు ఉన్నాయి, ప్రధాన ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు. వీటి ద్వారా పరమాత్మను సాధించాలి. కానీ ఇంద్రియాలు ఎప్పుడు కూడా బయట తెరుచుకొని ఉంటాయి. అంటే బయట శబ్దం వినాలి, చెవులు ఎప్పుడు బయట చూస్తుంటాయి, ఏ శబ్దం వింటే బాగుంటుంది, కబురు చెప్పుకోవాలి మనం, నాలుక ఏదో మాట్లాడాలనుకుంటూ ఉంటుంది, చర్మము సౌఖ్యాన్ని కోరుతూ ఉంటుంది, అంటే ఆలింగనం కాబట్టి సౌఖ్యాన్ని కోరుతూ ఉంటుంది, రుచులు కోరుకుంటుంది నాలుక, కళ్ళు దృశ్యాలు చూడాలనుకుంటాయి, ఏవో దృశ్యాలు చూడాలనుకుంటాయి. ఇలా రకరకాలుగా ఇంద్రియాలు ఎప్పుడు బయటకే ప్రవర్తిస్తాయి తప్ప లోపలికి వెళ్ళవు. ఆ కూర్మ యొక్క ఆకారం ఎలా ఉంటుంది, దాని లోపలికి అవయవాలు లోపల తీసుకోగలుగుతుంది. అంటే మనము కూడా మన ఇంద్రియాన్ని బయటకు పోకుండా లోపల ఉండే పరమాత్మ వైపుకు తీసుకెళ్ళడం సంకేతం ఇక్కడ కూర్మావతారంలో. అంటే మన ఇంద్రియాల్ని బలంగా కట్టడి చేసుకొని మనస్సు అనేటువంటి సంకల్పము చేత ఇంద్రియాలు లోపలికి లాక్కొని మన హృదయంలో దాచుకోవాలి. అదే కూర్మాంగానీవా అని చెప్తాడు గీతలో కూడా. కూర్మం యొక్క అంగముల్లాగా లోపలి పెట్టుకోండి, ఇంద్రియములు లోపల పెట్టుకోండి. లోపల పెట్టుకున్నప్పుడే మనకు కనపడుతుంది. దీని అనేక మంది మహాత్ములు చెప్తారు. కళ్ళు బయట చూస్తాయి, మూసుకుంటే మీకు ఇంకా గొప్ప రంగులు కనపడతాయి. ప్రపంచ రంగులమయమే. ఈ రంగులమయ ప్రపంచంలో మనం మోసపోతూ ఉంటాం. మోహం ఎక్కడ వస్తుంది? అక్కడ మోసంలోనే వస్తుంది. అదే మీరు కళ్ళు మూసుకుంటే అంతకన్నా గొప్ప రంగులు కనపడతాయి మీకు. రోజు మీరు కళ్ళలో చూస్తున్నారు, సత్వంలో ఏ రంగులు కనపడుతున్నాయి, మీకు ఎలా కనపడుతున్నాయి రంగులన్నీ కూడా? తెరిచి ఉంచిన రంగుల కన్నా మూసి ఉంచిన రంగులు ఇంకా ఎక్కువ కనపడతాయి. అలాగే కళ్ళు మూసుకుంటాం, చెవులు మూసుకోండి, లోపల ఉండే ధ్వని వినపడుతుంది మీకు. మనం బయట ధ్వని వింటున్నాం, లోపల ఇప్పుడు ఓంకారం జరుగుతుంది మన శరీరం. పిచ్చి కోరికలు కోరుకుంటారు ఏమైనా మీరు, నన్ను చేరుకోండి అని అక్కడ అవతారిక రహస్యం అది. దాన్ని పైకి లేపాడు, మోసాడు. మరి పైన ఆధారం ఉండాలి కదా. అవతారం గొప్ప విషయం. ఒక చేయితో పై భాగాన్ని పట్టుకొని, అంటే ఒక అవయవం చేత, ఈ మూపుతోటేమో పర్వతాన్ని మోస్తూ ఉండి వాళ్ళ చిలకడా సహకారం చేశాడు. భక్తుల మీద ఎంత ప్రేమ ఆయన. అలా చిలుకుతున్నప్పుడు రకరకాల వస్తువులు వచ్చాయి, ఒకటి కాదు. కల్పవృక్షం అప్పుడే వచ్చింది, ఐరావతం అప్పుడే వచ్చింది, ఉచ్చైశ్రవం అప్పుడే వచ్చింది. అంటే దేవతల యొక్క గుర్రం, దేవతల యొక్క కామధేనువు, అనేక రకాల మహా వస్తువుల నుంచి వచ్చాయి. అలా వస్తువుల కొద్దీ మనం కష్టపడుతున్నాం కదా, కూలీ కావాలి కదా, ఎవరికి వాళ్ళు తీసుకుంటున్నారు వస్తువు. ఇంద్రుడు అధిపతి, ఆ గుర్రాన్ని ఏనుగు ఆయన తీసుకున్నాడు. ఇలా ఎవరి నుంచి వాళ్ళు తీసుకుంటున్నారు. ఈ లోపల ఇది కూడా వచ్చింది. సముద్రం అన్నీ ఉంటాయి. ఇంకా రాక్షసులు వెంటనే దాన్ని తీసుకున్నారు. అంటే స్వభావం ఆలోచించండి, మనం ఏ స్వభావానికి వెళ్తున్నాము. నేను విమర్శించే ప్రయత్నం చేయట్లేదు, స్వభావం అది. మన మనుషులే కానీ మన మూడు గుణాలు ఉంటాయి. తమో గుణం ఉంటుంది, రజోగుణం ఉంటుంది, సత్వగుణం ఉంటుంది. కావాలి సత్వగుణం కావాలి. మనం తమో గుణం ప్రవేశిస్తున్నాం మెల్లిమెల్లిగా. అంటే దేన్ని ఆశ్రయించి అది వదిలిపెట్టి తమో గుణం పెడుతున్నాం మనం. కింద జన్మ అది జన్మలు దానికన్నా కింద జన్మలే వస్తాయి.
తమంలోంచి రజల్లోకి రావాలి, రజల్లోంచి సత్వానికి, సత్వం శుద్ధ సత్వానికి వెళ్ళి అప్పుడు పరమాత్మ తెలియాలి. ఇది లోతైన సాధన, తెలియడం కూడా కష్టం, అర్థం కూడా కాదు. ఆ అవతారానికి రహస్యం అది. ఎందుకు ఎత్తాడు ఆ అవతారాన్ని? అలా సహకారం చేశాడు. దీంతో పాటుగా ఇప్పుడు హాలాహల విషం కూడా వచ్చింది. ఈ రోజు మన కలికాలంలో అంతా విషమే. ఆహార పదార్థాల విషం, పదార్థాల విషం, తినే తిండి విషం, మనస్సు విషం. అంటే ఆలోచన చెడుగా ఉంటే విషయమే అది. మీ ఆలోచన బట్టి మీలో ఉండే రక్త ప్రవాహం వాటిలో ఈ ఔషధులు పెరుగుతాయి. ఈ మధ్య సైంటిస్ట్ బాగా ప్రయత్నం చేస్తున్నారు. మీ మనస్సు, అందుకే మనస్సు ఇక్కడ అంటే ఈ అవతారంలో లోతైనటువంటి రహస్యం అది. అవి తెలియట్లేదు కాబట్టి వాటిని గ్రహించుకోవాలి. ఈ అవతారం ఎత్తి దాని సహాయం. ఇప్పుడు ఏమొచ్చింది? హాలాహల విషం వచ్చింది, మహావిషం అది. పొగలు కక్కుతుంది బ్రహ్మాండంగా, మొత్తం ప్రపంచమంతా బూడిదైపోయే పరిస్థితి వచ్చేసింది. అంత వేడి విషానికి. మీరు మరి ఏం తినకపోయినా మీకు వేడి వస్తుంది దేహంలో మీరు తినే పదార్థాలు బట్టి. మీకు తెలుసు ఏ పదార్థాలు బాగా వేడి చేస్తుందో. అంటే ఆ వేడి ఉండకూడదు దేహంలో, తగ్గాలి. ఆ వేడిని భరించడం కష్టం. ఇప్పుడు ఎవరు సాధించాలి? అప్పుడు శంకరుడు ప్రార్థించారు. ఇగో ఇలాంటి సమయంలో వస్తాడు ఆయన మహానుభావుడు. మరి ఆయన ఏం చేయాలి పాపం? అంత పెద్ద విషయాన్ని అందరు
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.